హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ గురించి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. మనం ఇంతవరకు పుట్టపర్తిలో జరిగిన సంగీత ధ్యాన యజ్ఞం గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు షోలాపూర్లో పత్రీజీ కాన్సెప్ట్లు. నోటిని కట్టేస్తే మౌనం, దాని వలన మన శక్తిని ఆదా చేసినట్లు అవుతుంది. మహాత్మా గాంధీజీ వారంలో ఒకరోజు మౌనంగా ఉండేవారు. మనస్సును మౌనంగా అంటే ఆలోచనలు లేకుండా ఉంచడమే ధ్యానం. ప్రతి ఒక్కరూ వారి ఆరోగ్యం, ప్రశాంతత, ఆధ్యాత్మికత ఎదుగుదల కోసం చేయవలసింది ధ్యానమే. నలభై రోజులు ధ్యానం చేస్తే ధ్యాని అవుతారు. మరో నలభై రోజులు ధ్యానం చేస్తే యోగి అవుతారు. మరో నలభై రోజులు ధ్యానం చేస్తే ఋషి అవుతారు. మరో నలభై రోజులు ధ్యానం చేస్తే మహర్షి అవుతారు. మరో నలభై రోజులు ధ్యానం చేస్తే బ్రహ్మర్షి అవుతారు. భౌతిక శరీరం చూపుడు వ్రేలు మమతానుసారిని అద్దంలో చూడవచ్చు. మనస్సు ఉంగరపు వ్రేలు సమాజానుసారిని చేసే కర్మలను బట్టి తెలుస్తుంది. బుద్ధి మధ్య వ్రేలు కర్మానుసారిని గురువుకి తెలుస్తుంది. ఆత్మ చూపుడు వ్రేలు సర్వాత్మానుసారిని ధ్యానంలో దొరుకుతుంది. సర్వాత్మ బొటన వ్రేలు ఏ అనుసారిణి కాదు, చూడ్డానికి ఏమీ లేదు, ఎందుకంటే ఆత్మే సర్వాత్మ కనుక. పరమాత్మలు అనేకం, సర్వాత్మ ఒక్కటే. నిస్వార్థంతో మహాత్ములవుతారు. ధ్యానంతో, ఆత్మానుభవంతో, బ్రహ్మాత్మానుభవంతో పరమాత్ములవుతారు. కనుక అందరూ ధ్యానం చేయాలి. మౌనం గొప్పది, భజన గొప్పది, అయితే ధ్యానం అన్నిటికంటే గొప్పది. ధ్యానం చేసే రోజు అతి గొప్ప రోజు. ధ్యానం గురించి అందరికీ చెప్పి పుణ్యం మూటగట్టుకోవాలి. మాంసం మానమని చెప్తే పుణ్యం. మీ డబ్బు మీ సంసారాలది, అయితే మీ వాక్కు ప్రపంచానిది. కనుక ఈ వాక్కును ధ్యానం జ్ఞానం గురించి చెప్పేందుకు ఉపయోగించుకుంటే ఎంత పుణ్యమో. ఈ పుణ్యాన్ని మాత్రమే మనం చనిపోయినప్పుడు మన వెంట తీసు తీసుకుని వెళ్తాం.
ఆధ్యాత్మికత అంటే మనల్ని గురించి తెలుసుకోవటమే. ఎలాగైతే ఏనుగు తోక నుంచి తల వరకు తెలుసుకుంటేనే ఏనుగు గురించి తెలుస్తుందో, అలాగే మన భౌతిక శరీరం కాక సూక్ష్మ శరీరం గురించి తెలుసుకుంటేనే మన పూర్ణ స్వరూపం తెలుసుకున్నట్లు. కేవలం మన భౌతిక శరీరం గురించి మనకు తెలిస్తే కేవలం మన తోక గురించే మనకు తెలిసినట్లుగా ఉంటుంది. ఈ రోజు నుంచి మనమందరం మన పూర్ణ స్వరూపాన్ని తెలుసుకునే లక్ష్యం పెట్టుకుందాం. స్థూల శరీరం ఏనుగు తోక, సూక్ష్మ శరీరం ఏనుగు కాళ్ళు, కారణ శరీరం ఏనుగు పొట్ట, మహాకారణ శరీరం ఏనుగు కుంభస్థలం. జీవితంలో సఫలత పొందాలి అంటే మహాకారణ శరీరంలో విరాజిల్లాలి. మన విరాట్ శరీరం బ్రహ్మాండం. ఇదే అహం బ్రహ్మస్మి అంటే. స్థూల శరీరం నుంచి బ్రహ్మాండం వరకు అన్ని అనుభవంలోకి రావాలంటే ధ్యానం ఒకటే మార్గం. ఆకాశతత్వాన్ని పొందాలి అంటే వాయుతత్వమైన శ్వాసను పట్టుకోవాలి. అందుకే శ్వాసతో కలిసి ఉంటే ముక్తి మార్గం, అదే తీర్థయాత్ర. ముక్తి మార్గం కాశీలో, హిమాలయాల్లో లేదు, శ్వాసలో ఉంది. శ్వాసానుసంధానం అంటే శ్వాస మీద ధ్యాస పెట్టి చేసి ముక్తులవ్వాలి. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.